నమస్కారం, J7 news కి స్వాగతం. సంధ్యాసరాగాలతో వీనుల విందుగా సంగీత విభావరి హైదరాబాద్ చిక్కడపల్లి త్యాగరాయగాన సభలో సంధ్యాసరాగాల పల్లవి వారి ఆధ్వర్యంలో సంగీత విభావరి కార్యక్రమం ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసింది. ఈ కార్యక్రమాన్ని సంస్థ నిర్వాహకురాలు భాగ్యలక్ష్మి నిర్వహించారు.
ముందుకు సాగిన ముచ్చటల మువ్వలు పలికెనులే. చెలరేగే నాలో చెలరేగిపోవే మధుమాసమల్లే ఎలమావి తోట పలికింది నాలో పలికించుకోవే మది.
ఇదే నా మొదటి ప్రేమ లేఖ, రాశాను నీకు చెప్పలేక, ఎదుట పడి మనసు తెలుపలేక, తెలుపుటకు భాష చేత.
సభ సంగీత విభావరి దేని గురించి నిర్వహిస్తున్నారు?
ప్రతి ఒక్కరిలోనే కూడా ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ బయట తీయడం కోసమని ఈ సంగీత విభావరి స్టార్ట్ చేశాను. సక్సెస్ అయ్యింది. నాతో కలిసిన మా పెద్దలు, మా అన్నయ్య, మా అక్క, సార్, వీళ్ళందరూ ప్రోత్సాహంతో ఈ సంస్థను ముందుకు నడిపించాను. I'm happy. ఈ ఈవెంట్ కూడా కళాకారులకు ప్రోత్సహించడం కోసం ఈ యొక్క ఈవెంట్ స్టార్ట్ చేశాను. ఈ కార్యక్రమానికి అందరూ నాకు సపోర్టింగ్గా చేసిన వాళ్ళ పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు.
ఈరోజు ఎంతమంది పార్టిసిపేట్ చేశారు? మీ సింగర్స్ కానివ్వండి, చీఫ్ గెస్ట్ కానివ్వండి, ఎంతమంది పాల్గొన్నారు ఈ రోజు ప్రోగ్రాంలో?
ఈ ప్రోగ్రామ్కి అయితే 6 మెంబర్స్ వచ్చారండి.
ఓకే.
డైరెక్టర్స్ ఇద్దరు వచ్చారు.
ఇది దేని గురించి నిర్వహిస్తున్నావు అమ్మా నువ్వు?
కొత్తగా వచ్చిన కళాకారులందరికీ కూడా ప్రోత్సహించడం కోసమని ఈ ఈవెంట్ స్టార్ట్ చేశానండి నేను. వాళ్ళ అంటే వాళ్ళకున్న టాలెంట్ బయట తీసుకురావడం కోసం ఈ యొక్క సంధ్యా సరాగాల పల్లవి బ్యానర్ మీద ఈ ఈవెంట్ చేశానండి.
ఓకే.
నాకు ఈ ఈవెంట్ సక్సెస్ చేసిన పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు.
ఎప్పుడు స్థాపించారు మీరు ఈ బ్యానర్ ఇందాక?
వచ్చి కూడా ఈ బ్యానర్ 3 ఇయర్స్ అవుతుందండి.
ఓకే.
3 ఇయర్స్ నుంచి ఈ బ్యానర్ మీద ఈ కార్యక్రమం అయితే ఇప్పటిదాకా కూడా సక్సెస్ జరుగుతూనే ఉంది.
ఇప్పటివరకు ఎంతమంది శిష్యుల్ని తయారు చేసి ఉంటారు మీరు?
మా దగ్గర నుంచి అయితే ఇప్పటికి మేము చేసిందే పెద్దగా నేను ఎక్కువ చేయను. డేట్ నాకు డ్యూటీలో ఉన్నందువల్ల నాకు పెద్దగా రాదు. కాకపోతే ఇప్పటికొచ్చి మేము అందరం 15 మెంబర్స్ ఉంటామండి.
ఓకే.
15 మెంబర్స్‌లో కూడా మేమందరం కూడా ఒక గ్రూప్‌గా ఎక్కడికెళ్ళినా సక్సెస్ చేసుకుంటూ ఉంటాం. ఆ గ్రూప్‌లో తాజుద్దీన్ గారు అండ్ అను గారు, రాంబాబు గారు. ముఖ్యంగా మాకు ఇప్పుడు 3 ఈవెంట్లు జరిగాయండి. ఈ నెలలో 3 ఈవెంట్స్ జరిగినాయి సంధ్య సరాగాల పల్లవి మీద. దీనికి ముఖ్య కారణం ఎవరంటే రమణారెడ్డి గారు.
మీ ప్రతి ఈవెంట్ సక్సెస్‌ఫుల్‌గా పోతుంది. ముఖ్యంగా ఈరోజు ప్రోగ్రామ్ గురించి ప్రతి ఒక్కరు మెచ్చుకున్నారు. అయితే రాబోయే రోజుల్లో ఇంకా ఎలాంటి కార్యక్రమం చేయాలనుకుంటున్నారు?
ఇలాగే ఇంకా అంటే ఇంకా కూడా ఇంకా ఎంతో మంది ఇలా సింగర్స్‌ని తయారు చేద్దామని అనుకుంటున్నానండి. ఇలా జరిగితే గనక చాలా హ్యాపీగా ఉంటాను. నాతో పాటు నా సింగర్స్ కూడా ఇంకా పైకి రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.